మనకి రథసప్తమి రోజున ఎప్పుడు వచ్చింది, ఇక సప్తమి తిథి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంది, రథసప్తమి స్నాన ముహూర్తం ఏ సమయంలో చేయాలి, మనం సూర్యునికి అర్ఘ్యం ఎప్పుడు ఇవ్వాలి, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, రథసప్తమి యొక్క విశిష్టత ఏంటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఇంకా ఈ రథసప్తమి రోజున పూజ ఎలా చేసుకోవాలి, పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి.
మొదట్లో నేను ఐస్ క్రీమ్ తీసుకున్నప్పుడు.
ప్రత్యక్ష దైవమైనటువంటి శుభకరుడైనటువంటి సూర్యనారాయణ జయంతిని సూర్య జయంతి లేదా రథసప్తమిగా మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున చేసుకుంటామండి. ఈ రథసప్తమి రోజున సూర్యోదయ సమయంలో ఆకాశంలో ఉన్నటువంటి గ్రహ సన్నివేశాలను రథ ఆకారంలో ఉంటాయని చెప్పటం వలన ఇలా ఈ పేరైతే వచ్చిందని చెప్తారు. రథసప్తమి సూర్యుని యొక్క జన్మదినంగా చేసుకుంటాం. అందుకే రథసప్తమి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుడిని గనక మనం పూజించామనుకోండి, గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి రోగపీడ నుంచి విముక్తి కలుగుతుందని చెప్పేసి చెప్తారు. మరి రథసప్తమిని మాఘసప్తమి అని కూడా చెప్పడం జరుగుతుంది. మాఘసప్తమిని సూర్య భగవానుడు పుట్టిందిగా సకల జగత్తుకు వెలుగునిచ్చేటువంటి సూర్యుడు రథాన్ని ఎక్కి తన యొక్క దిశానిర్దేశాన్ని మార్చుకునేటువంటి రోజుగా చెప్తారు. అలాంటి సమయంలో చేయాల్సిన కొన్ని పనులు చేయడం వలన ఏంటంటే మనకి ఆరోగ్యం వృద్ధి చెందడంతో పాటుగా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా మనకి ఉపశమనం కలుగుతుందని మనకి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఇంతటి విశిష్టంగా ఉన్నటువంటి ఈ రథసప్తమి పండుగ ఇప్పుడు ఎప్పుడు ఏ రోజు వచ్చింది ఈ సంవత్సరం అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. ముందుగా సప్తమి తిథి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. సప్తమి తిథి వచ్చేసి మనకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజు రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాలకు స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీ అంటే రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు సప్తమి తిథి అయితే ఉందండి. మనకి ఉదయం తిథి ప్రకారం రథసప్తమి తిథి నిర్వహించుకోవాల్సిన తేదీ వచ్చి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం అండి. ఈసారి ఇంకా ప్రత్యేకం ఏంటండి అంటే ఆదివారంతో రథసప్తమి పండుగ అయితే వచ్చింది. ఆదివారం అంటే ఆ సూర్య భగవానునికి మనం పూజ చేసుకుంటాం విశేషంగా. ఇక ఈ రోజే మనకి రథసప్తమి పండుగ కూడా వచ్చింది. ఈ రోజు చాలా చాలా విశేషమండి. ఈ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి వారికి పూజ అయితే చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంకా రథసప్తమి రోజున స్నాన ముహూర్తం వచ్చి ఉదయం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల లోపు అయితే స్నానం అయితే రథసప్తమి స్నానం అనేది చేయాలి. ఈరోజు సూర్యోదయ సమయం వచ్చేసి మనకి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి వచ్చింది. మనకి అర్ఘ్యదానం వచ్చేసి ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల లోపు మనం సూర్యునికి అర్ఘ్యం అనేది సమర్పించాలి. ఇక ఈరోజు పూజ ఏ సమయంలో చేయాలండి అంటే కుదిరితే ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో చేయడానికి ట్రై చేయండి. లేదు మాకు ఆ సమయం కుదరకపోతే ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు పూజను అయితే నిర్వహించాలి. ఒకవేళ మనకి అది కూడా కుదరకపోతే ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పది గంటల ఇరవై నిమిషాల లోపు పూజనైతే మనం నిర్వహించుకోవచ్చండి. ఇంకా ఈ రథసప్తమి రోజున పూజ ఎలా చేసుకోవాలండి అంటే రథసప్తమి రోజున ఉపవాసం ఉండి సూర్యుని గనక పూజిస్తే వ్యాధుల నుంచి ఉపశమనం అయితే లభిస్తుంది. ఒకప్పుడు మనకి కాంబోజరాజుడిగా ఉన్నటువంటి యశోవర్మ తనకు ఉన్నటువంటి ఏకైక పుత్రుడు అనారోగ్య పాలైతే రథసప్తమి వ్రతం ఆచరించాలని ఫలితంగా కుమారుడు అనారోగ్యం నుంచి కోలుకున్నాడని చెప్పేసి పురాణాలలో ఒక కథ అయితే ఉందండి. అందుకే సూర్యుడిని ఆరోగ్య ప్రదాత అని చెప్పేసి చెప్తారు. రథసప్తమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర నదుల్లో స్నానం అనేది చేయాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో నదిలో స్నానం చేయడం కుదరకపోతే ఇంటిలోనే మనం స్నానం అనేది చేయాల్సి ఉంటుంది. ఈ రోజున తలంటు స్నానం చేయటం వలన ఏంటంటే మనకు అనేక రకాల రోగాలు నయమవుతాయని చెప్పేసి చెప్తా ఉంటారండి. సూర్యునికి ప్రతీక అయినటువంటి జిల్లేడు ఆకులను తల మీద పెట్టుకుని స్నానం అయితే ఈరోజు ఆచరించాల్సి ఉంటుంది. మూడు కానీ ఐదు కానీ ఏడు ఆకులు కానీ తల మీద, భుజాల మీద, హృదయం మీద పెట్టుకొని వాటి మీద అక్షింతలు, రేగిపళ్ళు ఉంచి తలంటు స్నానం అయితే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్నానం చేయడం వలన ఏంటంటే మనం చేసిన పాపాలు, జన్మజన్మల పాపాలు, తెలిసి తెలియక చేసినటువంటి ఏడు రకాల పాపాలు అన్నీ తొలగిపోతాయని చెప్పేసి చెప్తారు. ఇంకా ఈరోజు సూర్య నమస్కారం చేయడం వలన ఏంటంటే ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయని చెప్తారు. స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబును తీసుకుని దాంట్లో కొంత నీటిని పోసి కొంచెం కుంకుమ, ఎరుపు రంగు పూలు, ఎర్ర చందనము వేసి సూర్యునికి ఆ నీటిని సమర్పించాలి. అంటే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేసేటప్పుడు ఆదిత్య హృదయం చదవాలి. ఇంకా రథసప్తమి రోజున సూర్యునికి ఎదురుగా పొయ్య పెట్టి అందులో ఆవు పేడతో చేసిన పిడకలను వేసి పొయ్యనైతే వెలిగించాలి. దాని మీద మట్టి పాత్రలు లేదా రాగి పాత్రలను పెట్టి ఆవు పాలు పొంగించి తర్వాత అందులో బియ్యం వేసి పొంగలను అనేది సిద్ధం చేయాలి. ఈ విధంగా రథసప్తమి రోజున పూజనైతే చేయాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలా కుదరదు కాబట్టి మనం ఇంటి బయట సూర్యకిరణాలు పడేటువంటి దగ్గర పూజనైతే చేసుకోవచ్చు. అక్కడ పాలు పొంగించి మనం పరమాన్నం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి అది కూడా కుదరకపోతే ఇంట్లోనే గ్యాస్ స్టవ్ మీద పాలను పొంగించి పరమాన్నం అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినటువంటి పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి ఆ సూర్యనారాయణుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు అందరూ కూడా ప్రసాదంగా చిక్కుడు ఆకులోనే ఉన్నటువంటి ప్రసాదాన్ని స్వీకరించాలి, పంచుకోవాలి. అండ్ ఈరోజు చిక్కుడుతో చేసినటువంటి వంటలను అయితే తినాలి. ఈరోజు ఈ పూజల్ని సూర్యకిరణాలు పడే చోట లేకపోతే తులసి చెట్టు ఉండే దగ్గర కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ మనకు అదేది కుదరదు అనుకుంటే ఇంట్లోనే పూజా మందిరంలో అయినా సరే మనం పూజనైతే చేసుకోవచ్చు. ఈరోజు రథం ముగ్గునైతే ఖచ్చితంగా వేస్తారు. ఆ సూర్య భగవానుని ఫోటోను పెట్టి పూజ చేసుకుంటారు. ఇదేమీ కుదరకపోతే సూర్య యంత్రం ముగ్గు వేసుకొని పూజనైతే చేసుకోవచ్చండి. ఇంకా మనకి అది కూడా కుదరకపోతే చిక్కుడు కాయలతో రథాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని అది కూడా పెట్టుకొని పూజనైతే చేసుకుంటాము. ఇంకా ఈరోజు ప్రత్యేకంగా ఆ స్వామి వారికి గోధుమల దీపం అనేది వెలిగించాలి. ఈ దీపం ఎలా వెలిగించాలి అంటే మనం జిల్లేడు ఆకులు తీసుకుని దానిలో కొంచెం గోధుమలు వేసి దీపాన్ని వెలిగించాలండి. రథసప్తమి రోజున సూర్య భగవానుడికి భక్తి శ్రద్ధలతో పూజలు కనుక ఆచరిస్తే ఒక వ్యక్తి యొక్క మానసిక శారీరక ఆరోగ్యమంగా ఉండాలని చెప్పేసి, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని, ఇలాంటి వ్యాధులు రోగాలు కూడా కల ప్రధానంగా కంటి చర్మ సమస్యలు తొలగిస్తుందని చెప్పి, ఇది మనకి రోగనిరోధక శక్తిని కలగజేస్తుంది, మంచి ఆరోగ్యం కలగజేస్తుందని, ఈ జన్మ మరియు గత జన్మ పాపాలను కరిగించి తరిమేస్తుందని చెప్పేసి చెప్తారు. ఈ పూజ చేయడం వలన జీవన్మరణ చక్రం నుంచి కూడా మనల్ని విముక్తి చేస్తుందని చెప్పేసి, విజయం, వివేకం, పేరు, కీర్తి, సంపద ఇలాంటివి లభిస్తాయని చెప్పేసి చెప్తారు. ఇంకా మనకి ఆదాయపరంగా కూడా మంచి ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఈ విధంగా రథసప్తమి రోజున మనం తేలికగా పూజనైతే చేసుకోవచ్చు. తెలుసుకున్నారు కదా. ఇంకా రథసప్తమికి సంబంధించినటువంటి ఈ వీడియోస్ని ఇంకా పోస్ట్ చేస్తానండి. రెమెడీస్ కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మీకు షేర్ చేయడానికి ట్రై చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. అండ్ పక్కనే ఉన్నటువంటి హైప్ ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. మీకు కంటెంట్ కనుక కరెక్ట్గా నచ్చింది అనుకుంటే thank you for watching. Thank you so much అండి.